అంటే, అరే బాబు ఏం జరిగింది, తాగితే లివర్ పాడైద్ది, కిడ్నీలు పాడవుతాయి, సస్తానని తెలుసు, భార్య లెక్క చేయదని తెలుసు, పిల్లలు లెక్క చేయరని తెలుసు, మొత్తం ఇల్లు చెడిపోయిద్దని తెలుసు, అన్నీ జరుగుతాయని తెలుసు. నాకు కావాల్సింది ఏంటంటే నేను దీనికి బందీనైపోయాను, విడుదల పొందే మార్గం ఏదో చెప్పండి రా, నాకు అది చెప్పండి రా, ఎట్లా బయటపడతానో చెప్పండి రా, నన్ను విడిపించే దారేదో చెప్పండి రా అని ఆక్రోశిస్తూ ఉంటాడు, ఆక్రందిస్తూ ఉంటాడు. ఈరోజు అలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నట్టయితే వారికి కూడా ఈ శుభవార్త. త్రాగుతున్న నిన్ను అందరూ నిందిస్తూ తిడుతూ గందరగోళంగా మాట్లాడుతున్నారేమైతే నీకు నేను చెప్తున్న శుభవార్త ఏంటంటే, ఇదిగో నిన్ను విడిపించడానికి నా ప్రభు ఉన్నాడు. విడుదల కోరావు కదా, విడుదల కోరావు కదా, విలవిలాడుతున్నావు కదా, ఏ పాపంలో బందీవయ్యావో, ఏ బంధకాల్లో కూర్చుండిపోయావో, ఏ సంకెళ్ల చేత కట్టబడి దురాత్మల చేత కొట్టబడి చితికి ఛిద్రమైపోయావో, కన్నీళ్ళ అన్నపానాలుగా బ్రతుకుతూ శాపాన్ని అనుభవిస్తున్నావో, నీ దుఃఖాన్ని, నీ వేదనని, నీ గుండెల్లో ఉన్న ఆరాటాన్ని మారాలి, నిలబడాలి అన్న నీ తపనని నా దేవుడు చూస్తున్నాడు. అందుకే ఈరోజు ఈ కూటమి ఏర్పాటు చేసి నిన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. నా తమ్ముడా, నా సోదరుడా, నా సోదరి. హల్లెలూయా, హల్లెలూయా. వాడి పరిస్థితి ఎలా ఉందో తెలుసా? వాడికి మనసు ఉంది కదండి, భార్య బిడ్డలు ఉన్నారు కదా, గుర్తొస్తారు కదండి. ఆ దురాత్మలు వాడిని పట్టినప్పుడేమో వాడిని వాడే కోసుకుంటున్నాడు, కేకలేస్తున్నాడు, అరుస్తున్నాడు, ఏడ్చుకుంటున్నాడు, గందరగోళం చేస్తున్నాడు. కాసేపటి తర్వాత అవి వదిలిపోయినాయి అనుకో, అప్పుడు సాఫ్ట్ అయిపోయి కూర్చొని వాడి శరీరం చూసుకుని ఒళ్ళంతా గాయాలైపోయి ఆ బాధ తట్టుకోలేక, సిగ్గు కదండి పాపం, బట్టలు లేకపోతే ఎవరికైనా, మగోడికైనా ఆడ మనిషికైనా, ఆవిడ నగ్నత్వాన్ని చూసుకొని వాడు ఏంటి నేను ఇలా ఉన్నానేంది, నా వాళ్ళు ఎక్కడ ఉన్నారు, నేనేంటి ఎండలో ఉన్నానేంది, శ్మశానంలో ఉన్నానేంది, ఇక్కడున్నానేంది నేను, అయ్యో నా పరిస్థితి ఎందుకు ఇలాగ అయిపోయింది, నా భార్య ఎట్లుందో, నా పిల్లలు ఎట్లున్నారో అని లేచి ఇంటి వైపు నడుస్తాడా నాలుగు అడుగులు, మళ్ళా వచ్చి పట్టేస్తాయి. రే రే ఇటు పోతున్నాడు, మన ఇల్లు పోతుందిరా అని మళ్ళా వచ్చి పట్టేస్తే మళ్ళా పాపం కేకలు వేసుకుంటా, మళ్ళా ఒండి చీల్చుకుంటా, అరుచుకుంటా, గోలగోల చేసుకుంటా, మళ్ళా వచ్చి అక్కడే తిరుగుతా, అక్కడే తిరుగుతా. వాడి రోదన అరణ్య రోదన, వాడి రోదన అరణ్య రోదన. ఆ రోదన తల్లికి పట్టలేదు, ఆ రోదన తండ్రికి పట్టలేదు. ఎందుకు పట్టలేదంటే వాళ్ళు విసిగిపోయారు, చచ్చిపోతే పోయాడు ఇక ఎందుకు వాడు వేస్ట్, వాడు ఇంకా బతకడు, వాడు అయిపోయినట్టే అని వదిలేసుకున్నారు. వాడి రోదన భార్యకు పట్టదు, వాడి రోదన బిడ్డలకు పట్టదు, వాడి రోదన తోడబుట్టిన వాళ్ళకు పట్టదు. ఎందుకంటే అందరూ వదిలేశారు, విసిగి విసిగి వదిలేశారు. ఉన్నంత వరకు అట్ట తిరుగుతాడు, చచ్చిన తర్వాత చచ్చాడని కబురు వస్తే తీసుకెళ్ళి మట్టి చేద్దాంలే అని వాళ్ళు వదిలేశారు. వాడికి ఆ దురాత్మలు పట్టినప్పుడు వెలువెల్లాడుతున్నాడు, అవి వదిలిపోయినప్పుడు ఏమో కూర్చొని ఏడ్చుకుంటున్నాడు, దేవుడా నా తల్లి నన్ను గుర్తు చేసుకునే పరిస్థితిలో లేదు, నా తండ్రి నన్ను గుర్తు చేసుకునే పరిస్థితిలో.